హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని బాగుండాలని ఆశిస్తున్నాను. మనము ఇవాళ మన వీడియోలో ఒక అమేజింగ్ రెసిపీ ప్రిపేర్ చేద్దాం. చాలా tasty గా ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Hi friends, welcome to my channel Flavorful Delights. Thumbnail చూసారుగా, ఈరోజు మన వీడియోలో chicken తందూరి tikka ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మనకు ఓవెన్, ఎయిర్ ఫ్రైయర్, బార్బిక్యూ ఇలా ఏవి లేకపోయినా కూడా చాలా simple గా చాలా tasty గా ఇంట్లో chicken తందూరి tikka ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా నేను ఇక్కడ హాఫ్ కిలో chicken ఈ సైజు పీసెస్ చేసుకుని తీసుకొని salt వాటర్లో వేసి త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాను. తర్వాత స్ట్రైనర్లో ఉంచి ఎక్స్ట్రా వాటర్ అంతా పోయింది. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుని ఇందులో ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, లెమన్ జ్యూస్ తీసుకున్నానండి. నేను ఇక్కడ రెండు నిమ్మకాయ జ్యూస్ తీసుకున్నాను. ఫ్రెష్ లెమన్ తీసుకోండి, ఫ్రోజన్ కాకుండా ఫ్రెష్ లెమన్ అయితే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత వీటన్నింటిని మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తందూరి masala ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం హాఫ్ కప్పు గట్టి పెరుగు తీసుకోవాలి. రెండు స్పూన్లు కుకింగ్ ఆయిల్ వేసుకున్నాను. రెండు స్పూన్లు red chilli powder, half spoon ఉప్పు, వన్ బై ఫోర్త్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ garam masala, ఒక స్పూన్ కసూరి మేతి. food కలర్ తీసుకుంటున్నాను, కాస్త food కలర్ వేసుకోవాలి. food కలర్ మన ఇష్టం అండి. మనకు రెస్టారెంట్ స్టైల్లో కలర్ రావాలనుకుంటే food కలర్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని మన చికెన్లో వేసేసి మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. ఈ masala అంతా chicken ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకుని టూ అవర్స్ chicken ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మంచిగా జ్యూసీగా అవుతుందండి. సో ఇలా కలిపేసి లిడ్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టేద్దాం. టూ అవర్స్ తర్వాత చూడండి మన chicken ఎంత బాగా ఉందో. మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేసాయండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ బ్యాంబో స్కేవర్స్ తీసుకున్నానండి. స్టీల్వి కూడా ఉంటాయి, నా దగ్గర లేవు కాబట్టి నేను ఇక్కడ బ్యాంబో స్కేవర్స్ తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇవి కూడా అవైలబుల్ లేకుంటే మనం ప్యాన్ పైన ఒక్కో పీస్ కూడా అలాగే పెట్టేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అన్ని స్కేవర్స్కి పెట్టేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మరీ ఎక్కువ అవసరం లేదండి. త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇలా మన స్టిక్స్ అన్ని ప్యాన్ పైన పెట్టేసుకుని ఫ్రై చేసుకోవాలి. సిక్స్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే ఉంచేసి ఫ్రై చేసుకుందాం. ఒక సైడ్ అయ్యాక ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి.
మనం గట్టి పెరుగు తీసుకున్నాం కాబట్టి మసాలాలు ఏవి ఆయిల్లో రిలీజ్ అవ్వట్లేదండి. సో పెరుగు గట్టి పెరుగు దొరకకపోతే, గడ్డ పెరుగు అంటారు కదా, అది దొరకకపోతే పెరుగు స్ట్రెయిన్ చేసి తీసుకోండి. సో ఇప్పుడు సిక్స్ మినిట్స్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో వైపు టర్న్ చేసి లిడ్ పెట్టేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి.
ఒక ఎయిట్ మినిట్స్ తర్వాత ఫ్లేమ్ లోలో ఉంచేసి ఒక ఎయిట్ మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసి చూసి ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత అన్ని సైడ్స్కి ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి.
చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు స్మోకీ ఫ్లేవర్ కోసం ఇలా స్టవ్ పైన డైరెక్ట్ ఫ్లేమ్ పైన పెట్టేసి కాసేపు ఫ్రై చేసుకుందాం. అన్నీ ఇలాగే cook చేసుకోవాలి. దీనివల్ల టేస్ట్, స్మెల్, ఫ్లేవర్ అన్నీ సూపర్గా ఉంటాయండి. జ్యూసీగా, tasty గా సూపర్ ఉంటుంది. ఇప్పుడు వీటిపైన మనం కాస్త బటర్ అప్లై చేద్దాం. అంతేనండి, మన tasty tandoori chicken tikka ready అయిపోయింది. అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా థర్డ్ వీడియో అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డెఫినెట్గా మీరు డిసప్పాయింట్ అవ్వరు. మంచి మంచి రెసిపీస్ చూపిస్తానండి. చికెన్ అంతా స్టిక్స్ నుంచి ఇలా తీసేసుకుందాం. తీసేసి కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుందాం. చూసారా, లుకింగ్ బ్యూటిఫుల్ కదా, అమేజింగ్గా ఉంటుందండి. ఎంత మంచి కలర్, ఎంత బాగా cook అయిందో చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
టేస్ట్ కర్ బేటే, కైసా హై?
సూపర్ సూపర్ అమ్మా.
Thank you. చూసారు కదండి, మన తందూరి tikka ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ గా ఉందండి. మీరు కూడా చేసి పెట్టండి, పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ఛానల్ ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.